So hey guys, welcome back to another video. So ఈరోజు వీడియోలో ఫస్ట్లీ UC UP EVENT ఉంది కదా, మనకి UC UP EVENT వస్తుంది గేమ్లో. సో అది నెక్స్ట్ డే ఎప్పుడు రాబోతుందో విత్ డేట్ అండ్ డీటెయిల్స్ అయితే చెప్తాను. సో అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి చాలామంది అయితే మెసేజెస్ డిఎం చేస్తున్నారు guys, Blood Raven X-suit, Blood Raven X-suit వస్తుందా లేదా, ఎప్పుడు వస్తుందో ఒకవేళ వస్తే అని చెప్పి. సో ఈ వీడియోలో ఈ రెండు టాపిక్స్ అయితే కవర్ చేయబోతున్నాం. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా అయితే చూడండి guys. So let's get into the video. So firstly guys, చాలామంది అయితే చూస్తున్నారు వీడియోస్, బట్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయట్లేదు. సో ప్లీజ్ గైస్, కొంచెం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియోని అయితే కొంచెం లైక్ చేయండి. సో ఇలాంటి ఎన్నో అప్కమింగ్ వీడియోస్ చేయాలని నాకు కొంచెం బూస్టప్ అయితే ఉంటుంది. సో ఫస్ట్లీ గైస్, మనం మాట్లాడుకోవాల్సింది UC UP EVENT. So డైరెక్ట్గా మాట్లాడుకుంటే UC UP EVENT ఈ మంత్ 8th August వస్తుంది. సో అండ్ యా, డ్రెవినియన్ ఎక్సూట్ వస్తుంది కదా, సో దాని సందర్భంగా 8th August అయితే UC UP EVENT అయితే తెస్తున్నాడు. సో ఈసారి UC UP EVENT ఎలా ఉంటుందంటే, సో కొంచెం బెటర్ కాకుండా కొంచెం వర్స్ట్ ఉంటుంది కదా UC UP EVENT అంటే. స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, సో ఇలా అయితే ఉంటుంది ఈసారి UC UP EVENT. So మనకి లాస్ట్ 2 టైమ్స్ కూడా UC UP EVENT చాలా బాగా తెచ్చాడు, కాకపోతే ఈసారి కొంచెం అడ్జస్ట్ అవ్వాలి ఈ UC UP ఈవెంట్తో. సో అండ్ ఫైనల్గా మళ్ళీ చెప్తున్నా, ఇది వచ్చేసి 8th August అయితే వస్తుంది. So and the second topic is Blood Raven X-suit. So guys, చాలామంది అయితే ఫీల్ అవుతున్నారు మనకి ఫారో ఎక్సూట్ వచ్చింది అండ్ పొసైడన్ రిటర్న్ వచ్చింది, కానీ BGMIలో బ్లడ్ రేవెన్ అనేది ఇంకా రాలేదు. సో బ్లడ్ రేవెన్ ఎక్సూట్ ఈసారి కూడా రావట్లేదు guys, which is very sad news. So చాలామంది ఏమనుకున్నారంటే బ్లడ్ రేవెన్ ఎక్సూట్ అయితే వస్తుంది, డ్రెవీనియన్ ఎక్సూట్తో పాటు బ్లడ్ రేవెన్ కూడా తెస్తున్నారు అన్నారు. సో స్టార్టింగ్లో కూడా ప్రతి కాంటెంట్ క్రియేటర్ కూడా అదే అన్నారు. So but the twist is Blood Raven X-suit అయితే రావట్లేదు. సో ఇంకా 1 వీక్ ఉంది కదా, సో మధ్యలో ఏమన్నా అప్డేట్స్ వస్తే నేనైతే వీడియో చేస్తా. సో 90% అయితే రాదు గైస్, 10% అయితే ఏదో రివార్డ్ రిడెంప్షన్ దాంట్లో వీటిలో ఏమన్నా తెచ్చే అవకాశం అయితే ఉంది. సో అండ్ యా, 90% అయితే రాదు Blood Raven X-suit. So wait చేయాలి మనం ఇంకా బ్లడ్ రేవెన్ ఎక్సూట్ గురించి. సో అంతే గైస్, ఈ వీడియోలో ఈ 2 టాపిక్స్ కవర్ చేశాను. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. కంపల్సరీ ఈచ్ అండ్ ఎవ్రీ వన్కి హార్ట్ సింబల్ ఇచ్చి రిప్లై అయితే చేస్తా. సో అండ్ యా, ఈ వీడియోకి అయితే ఇంతే గైస్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మెయిన్లీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి guys. And yeah guys, thanks for watching. See in my next video.